శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. కుంభరాశి వారికి అక్టోబర్ 18 అనగా శనివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే కుంభరాశి వారు ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి ఏదో సమస్య ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ ఇంద్రకీలాద్రి కనకదుర్గ ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పండి అండి. మన గురుగారి పేరు వచ్చి పండితరాజు గారు. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 7989049722. చాలా నమ్మకమైన గురువుగారండి. మన గురువుగారు స్త్రీ పురుష వశీకరణ చెట్లో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. 100% గంటలో పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక ఈ రాశివారు చాలా సున్నితమైనటువంటి మనసుతో, పట్టుదలతో, అలాగే ధైర్యంతో చాలా ఎక్కువగా ఏదైనా సమస్య వస్తే కూడా ఆ సమస్యను ఎదిరించేంత వరకు కూడా నిద్రపడే మనస్తత్వం కలిగిన వారని చెప్పుకోవచ్చండి. వీరినే చాలామంది ఎక్కువగా మోసం చేస్తూ ఉంటారు. పెద్దగా ఎక్కువగా ఎవరిని కూడా పట్టించుకోరు. ఒకవేళ పట్టించుకుంటే మాత్రం వారు ఎంత పెద్ద వారైనా కానీ ఏదైనా తప్పు చేస్తే నలుగురు ముందైనా నిలదీయడానికి వెనుకాడరు. ఇక అలాగే వీరిని మంచి జీవితం ఉంటుందండి. చిన్న చిన్న విషయాలు కూడా ఎక్కువగా బాధపడుతూ ఉంటారు. చిన్నప్పటి నుండి కష్టాల బాధలు ఎదుర్కొంటూ వచ్చారు కాబట్టి ప్రతి ఒక్కరి కష్టం విలువ వీరికి బాగా తెలుసు. ఇక ఈ రాశి వారికి రేపటి రోజు దినఫలిత ప్రకారం చూసినట్లయితే కనుక వీరికి అదృష్టం అనేది వీరి వెంట ఉంటుందని చెప్పుకోవాలండి. ఎందుకంటే రేపటి రోజు మీకు అనుకూలమైన రోజుగా చెప్పుకోవాలి. ఏ పని చేసినా కూడా మంచి లాభాలు కనిపిస్తున్నాయి. ఆగిపోయినటువంటి పనులు రేపటి రోజు పూర్తి చేస్తారు. తెలివితేటలతో డబ్బును బాగా సంపాదించేందుకు మంచి అవకాశాలు ఎత్తుక్కుంటూ వస్తాయి. అలాగే శనిదేవుని యొక్క అనుగ్రహంతో ఎవరైతే చాలా రోజుల నుండి డబ్బు కోసం ఇబ్బంది పడుతున్నారో వాడికి కూడా రేపటి రోజున ఏదో రకంగా మీకైతే డబ్బు చేతికైతే చిక్కుతుందండి. ఏదో రకంగా రేపటి రోజున మీకైతే ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారు కూడా మీకు ఆర్థికంగా నష్టాలు వస్తున్నాయని బాగా కలిసి రావట్లేదని చెప్పి బాధపడుతున్న వారికి కూడా రేపటి రోజున ఆర్థిక పరంగా బాగా కలిసి రావటము రేపటి రోజు మీరైతే చూస్తారు. అలాగే రేపటి రోజు మీరు చురుకుదనంతో ఎక్కువగా మరింతగా ఎక్కువగా తెలివితేటలకు పదును పెడతారు. మాటల్లో చాలా గొప్పతనం ఉంటుంది. కొత్త ఆలోచనలతో ముందుకు సాగుతారు. సమాజంలో కూడా మీకు మంచి గుర్తింపు అనేది లభిస్తుందండి. అలాగే ఆత్మవిశ్వాసం మరింత ఎక్కువగా పెరుగుతుంది. ధైర్యంగా నిర్ణయాలు కూడా తీసుకుంటారు. దానివల్ల మంచి లాభాలు కూడా రేపటిలో గడిస్తారు. మీరు కోరిన కోరికలు నెరవేరేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే జీవితంలో మీకు ఉన్నటువంటి కష్టాల బాధలన్నీ కొలుక్కొస్తాయండి. మీ జీవితం అనేది కొత్తగా మారడం అనేది రేపటి రోజు మీరు చూస్తారనమాట. ఇంకా విద్యార్థులకైతే మంచి అవకాశాలు, నూతన అవకాశాలు వస్తాయి. దేనికోసం అయితే ఎదురు చూస్తున్నారో అది త్వరలో నెరవేరబోతుంది. అలాగే శని భగవాన్ యొక్క ఆశీస్సులతోటి మీకు వచ్చినటువంటి అడ్డంకులన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయండి. ఇక వ్యాపారస్తులకు కూడా చాలా మంచి లాభాలు రేపటి రోజు కనిపిస్తున్నాయి. మీరు చూడబోతున్నారు కూడాను. గొప్ప వ్యాపారవేత్తగా కూడా మీరు మంచి పేరును గడిస్తారు. ఎలాంటి ఆటంకాలు మీకైతే జరగవని చెప్పుకోవాలి. అలాగే పూర్వీకుల యొక్క బలం ఎక్కువగా మీకు తోడవబోతుందని చెప్పుకోవాలి. అంటే ఎవరైనా కానీ వీరి యొక్క ఆస్తులు కానీ లేదంటే వీరి యొక్క ఆశీర్వాదం అనేది చాలా ఎక్కువగా కావాలని చెప్పి కోరుకున్న వారికి పూర్వీకుల నుండి ఏదో విధంగా అయితే ధైర్యం, బల సహాయం అనేది రేపటి రోజు మీరు పొందుతారు. దీనివల్ల మీకు బాగా కలిసి వస్తుంది. దూరమైనటువంటి బంధువులు కూడా దగ్గర అవుతారు. బంధుత్వాలు కూడా మరింత ఎక్కువగా ఏదైతే బంధం అయితే ఉందో ఆ బంధాన్ని తిరిగి సొంతం చేసుకుంటారు. మంచి శుభవార్తలు అయితే వినేందుకు అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. మీకు ఏదైనా కొత్తగా అవకాశాల కోసం ఎదురుచూస్తున్న వారికి రేపటి రోజు మంచి అవకాశాలు అవడానికి ఛాన్స్ అయితే ఎక్కువగా ఉన్నాయి. అలాగే గ్రహాల బలం అనేది మీకు ఎక్కువగా ఉండబోతుంది. కాబట్టి ఈ రాశి వారికి చాలా దయాగుణం ఎక్కువగా ఉంది. మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వీరి ముఖంలో చాలా గొప్ప తేజస్సు ఉంటుందండి. అందమైనటువంటి రూపాన్ని, నిర్మలమైనటువంటి మనసును కలిగి ఉంటారు. ఇక డబ్బు విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉంటారు. ఎక్కడ ఎలా ఖర్చు పెట్టాలనేది వీరికి బాగా తెలుసు. అలాగే అవసరమైనటువంటి ఖర్చులు అస్సలు చేయరు. ఇక అలాగే వీరికి స్వార్థం కూడా ఎక్కువగానే ఉంటుంది. అంటే స్వార్థం లేకపోతే ఏ మనిషి కూడా బ్రతకడు. కాబట్టి స్వార్థం అనేది ప్రతి ఒక్కరు కూడా ఉండే తీరాలి. కానీ ఎక్కువగా ఉంటే అది మంచిది కాదనమాట. అలాగే ఈ రాశి వారికి బాగా కలిసి రాబోతుందనే చెప్పుకోవాలి. ప్రకృతి కూడా వీరికి అండగా మారబోతుంది. వీరు ఊహించినటువంటి ధనలాభం అనేది కలగబోతుంది. అనుకూలమైన జీవితాన్ని కూడా పొందబోతున్నారు, సొంతం చేసుకోబోతున్నారు. నచ్చిన వారి కోసం మీరు ఏదైనా చేస్తారు. అలాగే వీరిని మోసం చేసిన వారిని మాత్రం అస్సలు పట్టించుకోరు. ఒకవేళ పట్టించుకున్నారంటే మాత్రం వారికి ఒక చుక్కలు చూపిస్తారని చెప్పుకోవాలి. ఇక వారిని దగ్గరగా జీవితంలో కూడా మరలా ముఖం కూడా చూడడానికి పెద్దగా ఇష్టపడరు. ఇక వీరికి ఎంత ప్రేమ అయితే ఉంటుందో అంతే కోపం కూడా ఉంటుందండి. అంటే ఈ రాశి వారికి ఏంటంటే మొత్తం మీద చూస్తే వీరి యొక్క లక్షణాలు, గుణగణాలు ఎలా ఉంటాయంటే ఓవరాల్గా చెప్పాలంటే మాత్రం ఏది కూడా ఎవరి దగ్గర ఉచితంగా అస్సలు తీసుకోరు. అలాగే ఒకరిపై ఆధారపడి జీవించడం అనేది కూడా వీరికి అస్సలు ఇష్టం ఉండదు. స్వయంకృతంగా ఏదైనా కానీ ఒక రూపాయి వచ్చినా కానీ అది వీరు సొంతదే అయినట్టేనే మాత్రము ఖచ్చితంగా ఆనందంగా ఉండటానికి, గడపడానికి ఎక్కువగా ఇష్టపడతారు. అలాగే ఒకరిని మోసం చేయడం కానీ లేదంటే ఒకరి దగ్గర నుండి ఈజీగా మనీ ఎర్న్ చేసుకోవడం కానీ వీరికి ఎప్పుడు కూడా ఆశించరండి. ఇక వీరి కష్టాలైనటువంటి ప్రతిఫలం అనేది రేపటి రోజు లభించబోతుంది. మంచి లక్షణం ఉండటం వల్ల భగవంతుని యొక్క అనుగ్రహం కూడా వీరికి తోడవబోతుంది. మంచి సంతానం కూడా కలగబోతున్నారు. ఇష్టమైనటువంటి పనిని మాత్రమే మీరు చేస్తారు. ఇష్టం లేనటువంటి పనిని భగవంతుడు చెప్పినా కూడా మీరు చేయరు. అలా ఉంటుంది మీ యొక్క మొండి ధైర్యం. అలాగే ఈ రాశి వారికి మంచి ఫలితాలు అనేవి రేపటి రోజున మరింత ఎక్కువ కనిపిస్తున్నాయి. అయిపోయిన డబ్బు సమస్యలు నెరవేరుతాయి. ఎక్కువగా ధనానికి సంబంధించినటువంటి ఏదైనా కానీ ధనవంతులు అయ్యేటువంటి అవకాశాలు, సూచనలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఈ రాశి వారికి పరమేశ్వరుని యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా ఉన్నట్లు చెప్పుకోవచ్చు. కాబట్టి ఏంటంటే రేపటి రోజు చక్కగా మీకు బాగా కలిసి వస్తుందండి. మనకు మంచి అవకాశం రాబోతుందని తెలిసినప్పుడు రేపటి రోజు మరింత ఎక్కువగా శ్రద్ధగా భగవంతుని యొక్క అనుగ్రహం పొందేందుకు ఉదయాన్నే నిద్రలేచి చక్కగా స్నానం ఆచరించిన తర్వాత పూజ గది అంతా కూడా శుభ్రం చేసుకొని లక్ష్మీదేవి పటం ముందు కానీ లేదంటే పరమేశ్వరుని యొక్క పటం ముందు కానీ ఆవు నెయ్యితో దీపం వెలిగించి ఆ దీపంలో లవంగాన్ని కానీ యాలుక్కని కానీ వేయండి. శ్రీ మహాలక్ష్మీదేవి నమః అనేటువంటి మంత్రాన్ని 11 సార్లు జపించడం ప్రయత్నించండి. అలాగే అమ్మవారికి ఎర్రని పుష్పాలతో అలాగే యాలుక్కాయ మాలను కూడా సమర్పించేందుకు వీలుంటే సమర్పించుకోవచ్చు, చాలా మంచిది. ఇక పరమేశ్వరుని యొక్క ఐశ్వర్య ప్రదాత కాబట్టి అందరికీ తెలిసినటువంటి విషయమే అండి. శనివారం రోజున పరమేశ్వరునికి చాలా ఇష్టమైన అది నవగ్రహాల రోజు, శనీశ్వరుడి రోజు కాబట్టి శనీశ్వరుడి దగ్గర దీపం వెలిగించుకొని 11 ప్రదక్షిణ కనిపిస్తున్నది నవగ్రహాల యొక్క శాంతి జరిపించి మీకు శనీశ్వరుడి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది అనమాట. రేపటి రోజు ఎక్కడ లక్ష్మీనారాయణ స్వామి గుడి ఉంటే చక్కగా వెళ్ళి పిండి దీపాలు వెలిగించడం ద్వారా మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. ఓవరాల్గా చెప్పాలంటే కనుక రేపటి రోజు చాలా సానుకూలమైన అనుకూలమైన రోజుగా చెప్పుకోవచ్చు. మీ వంతుగా మీరు అన్ని రకాలుగా మీకు వచ్చినటువంటి అవకాశాలు అయితే ఉపయోగించుకోండి. కంగారు పడకండి. ఇల్లంతా కూడా శుభ్రంగా ఉంచుకోవడానికి ప్రయత్నించండి. ఇంట్లో గొడవలు పడకండి. ఇంట్లో రేపటి రోజు గొడవలు పడితే లక్ష్మీదేవి మీ ఇంటి నుండి బయటకు వెళ్ళిపోతుంది అంటారు. కాబట్టి రేపటి రోజున నోటికి వచ్చినట్టు విడిచిపెట్టుకోకుండా ఒక్కొక్కసారి లక్ష్మీదేవి ఇంట్లో అడుగుపెట్టే జీవితంలో తిరుగనేది ఉండదు. కాబట్టి ఈ విషయాన్ని మర్చిపోకండి. ఇంట్లో ధనాకర్షణ అనేది కురుస్తుంది. కాబట్టి జీవితంలో డబ్బుకి ఎటువంటి లోటు లేకుండా చేసుకోవడం అనేది మీ చేతిలోనే ఉంటుంది. ఇక రేపటి రోజున మీ మనసును అలాగే మీ మాట తీరును చాలా జాగ్రత్తగా ఉపయోగించుకోవడం మంచిది. అలాగే మీ మనసులో చాలా గొప్పగా ప్రేమ నిండుగా ఉంటుంది. కానీ దాన్ని మీరు ఏంటంటే బయటకు చూపించడానికి అస్సలు ఇష్టపడరు. చాలా గోప్యంగా ఉంచుకుంటారు. అలాగే అత్యాశ కూడా చాలా ఎక్కువగా మీ మనసుకైతే ఉంటుంది. అస్సలు అనిపించదు కూడా. పైకైతే సందర్భానుసారం మీకు చాలా రకాలుగా అంటే అన్నీ కావాలని చెప్పి మీ మనసుకు అనిపించినా కూడా చాలా అంటే చాలా నిగ్రహంగా ఉంటారు. అలాగే చాలా నీతి నిజాయితీగా ఉంటారు. ఉన్న దాంట్లోనే సంతోషంగా ఉంటారు. అనవసరమైనటువంటి నిర్ణయాలు విషయాలను వాటి జోలికి వెళ్ళరు. అలాగే అనవసరమైన విషయాల కోసం టైం స్పెండ్ చేయడం కూడా మీరు ఎక్కువగా ఇష్టపడరని చెప్పొచ్చు. ఇక అనేక మార్గాల ద్వారా డబ్బును సంపాదించాలని చెప్పి అనుకుంటారు. అది సర్వసాధారణమైనటువంటి విషయం. ప్రతి ఒక్కరు కూడా అనుకునేదే. ఇక వీరికి విమర్శించేటువంటి వాళ్ళు అస్సలు నచ్చరండి. అంతేకాకుండా చుట్టూ ఉన్న వారితో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. శత్రువుల విషయంలో చాలా జాగ్రత్త అయితే రేపటి రోజు తప్పకుండా తీసుకోవాలి. అలాగే కొంతమంది మిమ్మల్ని హాని కలిగించాలని చెప్పి చేసేటువంటి ప్రయత్నాల వల్లే మీరు బాధపడతారు. ముఖ్యంగా రేపటి రోజున మీ చుట్టూ ఎంఎస్ అనేటువంటి అక్షరాలతో ఉన్న వారితో జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల కొంచెం నష్టం జరిగేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే అదృష్టం కూడా రాకుండా చేయాలని చెప్పి సంకల్పం కట్టుకొని కూర్చున్నారు. కాబట్టి మిమ్మల్ని కొంచెం కిందకు తొక్కాలని చెప్పి చూస్తున్నారు. కాబట్టి మీరు గొప్పగా బ్రతుకుతూ ఉంటే కొంతమంది చూసి ఓర్వలేనటువంటి వాళ్ళు అలాంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు తెలుసుకోండి. కొంచెం ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీకు వచ్చే ఆదాయం గురించి కూడా కొంచెం జాగ్రత్తగా వారితో చెప్పకుండా ఉండటం అయితే మంచిది. ఇక ఎలాంటి విషయం కూడా మీరు చేసుకోకపోవడం అయితే మంచిది. కొంతమంది వ్యక్తులతో కూడా సంబంధాలు కూడా అంటే బలపడతాయి. అలాగే ప్రేమానురాగాలు పెరుగుతాయి. అలాగే ఈ రాశి వారు చిన్న చిన్న ప్రయాణాలు చేయటము జరుగుతుంది. ప్రయాణ విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే ఆరోగ్యపరంగా కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉందండి. కొత్త పనులు ప్రారంభించాలనుకుంటే మీరు సోమవారం, గురువారం లేదా శనివారం ప్రారంభిస్తే మీకు అన్ని రకాలు కూడా అనుగ్రహంగా ఉంటుంది. దానివల్ల మీకు బాగా కలిసి వస్తుంది. కాబట్టి ఎలాగో రేపటి రోజున శనివారం కాబట్టి చక్కగా మీరు కొత్త పనులు స్టార్ట్ చేయాలని చెప్పి మొదలు పెట్టుకునే వారికి రేపటి రోజు చక్కని రోజు అండి. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి కూడా రేపటి రోజు మంచి శుభవార్తలు వినిపిస్తాయి. రాజకీయ పరంగా, పారిశ్రామిక పరంగా, సాహిత్య కళారంగ అన్ని రంగాలకు సంబంధించిన వారికి రేపటి రోజున చాలా మిశ్రమైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. ఏదైనప్పుడు కూడా రేపటి రోజున బంధాన్ని, అంటే అటు స్నేహ బంధం కావచ్చు, ప్రేమ బంధం కావచ్చు, కొంచెం జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే ఏదైనా కానీ మాట మాట పెరిగి మీ బంధం విషయంలో కొంచెం నిర్లక్ష్యంగా ఉండకుండా, వాళ్ళకి ఏదైనా కానీ కోపం తెప్పించే విధంగా మాట్లాడకుండా, దురుసుగా వ్యవహరించడం కానీ ఇటువంటి చేయకుండా ఈ రేపటి రోజున ఉండటం వల్ల మీ బంధాన్ని మీరైతే చక్కగా నిలుపుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. మిగతాదంతా కూడా మీకు రేపటి రోజున అన్ని బాగున్నాయండి. వృత్తిపరంగా, వ్యాపార పరంగా, ఉద్యోగపరంగా, అలాగే విద్యార్థుల పరంగా అన్ని రంగాల వారికి కూడా అనుకూలమైన రోజుగా చెప్పుకోవచ్చు. రేపటి రోజున కొంత మిమ్మల్ని కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదురైనప్పుడు కూడా వాటిని అధిగమించేటువంటి శక్తి సామర్థ్యాలు రేపటి రోజు మీకు భగవంతుడు తప్పకుండా అందిస్తాడు. ఏదో ఒక రూపంలో మీకైతే సహాయం చేయడానికి భగవంతుడు మీ ముందుకు వస్తాడండి. దేవతారాధన చేసుకోండి, శివనామస్మరణ చేసుకోండి. మరీ ముఖ్యంగా ఇంట్లో ఉదయం సాయంత్రము చక్కగా దీపారాధన చేసుకోవడానికి తప్పకుండా ప్రయత్నించండి. ఈ విధంగా ఈ యొక్క రాశి వారికి రేపు జాతక ఫలితాల ఆధారంగా మీరు చేయవలసిన పనులు, చేయకూడని పనులు, కొన్ని విషయాల్లో తీసుకోవాల్సిన జాగ్రత్త గురించి తెలుస్తున్నారు కండి. రేపు మీరు ప్రతి శనివారం కూడా నవగ్రహాల దగ్గర తిరిగి 11 ప్రశ్నలు చేసుకొని శివుని యొక్క అనుగ్రహంగా పొందాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు రేపటి రోజున శివానుగ్రహంతో పూజ చేసుకోవడం అయితే మంచిది. మరి తెలుస్తున్నా కాండి ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలను. తిరిగి రేపటి మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.